కేంద్రంలోని bjp Sarkar వల్ల భారత్ అప్పుల కుప్పగా మారింది. కేంద్ర ఆర్థిక శాఖ విడుదల చేసిన నివేదిక ప్రకారం మార్చి 31, 2023 వరకు కేంద్రం 155.6 లక్షల కోట్ల అప్పు చేసింది. ఇందులో 30% వరకు దీర్ఘకాలిక రుణాలు ఉన్నాయి. 2014 ముందు కేంద్రం చేసిన అప్పు 58.6 లక్షల కోట్లు కాగా modi ప్రధాని అయిన తర్వాత 9 ఏళ్లలో చేసిన అప్పు 97 లక్షల కోట్లకు పైగా ఉన్నది. అప్పటి ప్రధానులు ఏడాదికి సగటున 84,000 కోట్ల అప్పులు చేస్తే modi ఏకంగా నెలకే దాదాపు 93,000 కోట్లు అప్పు చేశారు. అసమర్థ విధానాలతో దేశ ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిన bjp ప్రభుత్వం దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒకవైపు ఎడాపెడా అప్పులు చేయడమే కాదు, పేద మధ్యతరగతి వర్గాలకు ఇస్తున్న సబ్సిడీలు తగ్గించింది. అంతటితో ఆగకుండా వంట గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలపై వాత పెడుతున్నది. దీంతో నిత్యావసరాల ధరలు ఆకాశమంటుతున్నాయి. నెలమిత్తి 90,000 కోట్లు చేసిన అప్పులకు గాను కేంద్రం పెద్ద ఎత్తున వడ్డీలు చెల్లిస్తున్నది. 2014-15లో తీసుకున్న రుణాలకు 4.2 లక్షల కోట్లను వడ్డీగా చెల్లించగా 2021-22లో 8.14 లక్షల కోట్లు, 2022-23 ఆర్థిక సంవత్సరం 9.4 లక్షల కోట్లను చెల్లించింది. 2023-24 ఆర్థిక సంవత్సరం 10.8 లక్షల కోట్లను వడ్డీగా చెల్లించనున్నట్లు సమాచారం. ఈ లెక్కన ప్రతి నెల 90,000 కోట్ల చొప్పున కేంద్రం వడ్డీల రూపంలో చెల్లిస్తున్నది.